అందరికీ నమస్కారం. Patriji Shakti Sthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ ఈ అద్భుతమైన కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు సినీ ఫైట్ మాస్టర్స్ రామ లక్ష్మణులు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు మనకి బెంగళూరులో బుద్ధ పిరమిడ్ ఉంది, కొటాలా ఉంది, ఇక్కడ రకరకాలున్న మీరు ఈ కైలాసపురి అనే ప్రాంగణంలో మీరు అప్పుడప్పుడు వచ్చి ఉండడానికి ఒక చక్కగా సెలెక్ట్ చేసుకున్నారు. ఎన్నిసార్లు వచ్చారో లెక్కే లేదు సార్. ఇంత పెద్ద సామ్రాజ్యం వచ్చింది ఈరోజు అంటే ఆయన వల్లే. సో ఈ ప్రాంతంలో మీరు తిరుగుతున్నప్పుడు, మీరు వచ్చి ఇక్కడ స్టే చేస్తున్నప్పుడు ఎప్పుడైనా పత్రిజీని చాలా దగ్గరగా ఉన్న అనుభూతి పొందారు?
ఆ! ఏంటంటే అనుభవం ఏంటంటే అనుభవాలు కొన్ని చెప్పలేము తల్లి.
<chuckles> ఓకే.
ఆత్మ ఎలా ఉంటది? ఆత్మకి మీసాలు ఉంటాయా? ఆత్మకి <chuckles> ఆరు అడుగులు ఉంటాయా? ఏడు అడుగులు ఉంటాయంటే ఏమన్నా చెప్పగలుగుతామా?
లేదు.
కొన్ని అనుభూతులు
పాంగ ఈ ఈ పాంగంలో తిరుగుతుంటే నిరంతరం ప్రతి అణువు అణువు ఆయన వైబ్రేషనే కదా.
అవి వైబ్రేషన్ కదా!
ఓకే.
ఈ చెట్టులో, ఈ పుట్టలో, ఈ మట్టిలో,
ఆ!
హ్మ్.
ఆ!
ఈ ప్రాంగణంలో ఆయన పోసిన ఎనర్జీ అంతా ఇక్కడ బయట ఉంది. ఆయనే అనుభవాలు వచ్చింది సార్ నాకు. ఆ ధ్యానంలో కూర్చుని పత్రిక వచ్చాడండి. ఏం చెప్పడం అంటే పురకలో కూడా ఆయన ఉన్నాడని సత్యాన్ని మనం గ్రహించి నడుస్తున్నప్పుడు మనం ప్రాబ్లం దాన్ని ఎందుకు చెప్పాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది మాకు అనిపించేది.
మాకు మేము వచ్చి కొన్ని కొన్ని మీటింగులు చెప్పేటప్పుడు కూడా మేము కూర్చున్న దాకా కూడా ఏం మాట్లాడినా మాకు అర్థం కాదు.
హ్మ్.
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 ఆ కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టినామంటే ఆటోమేటిక్గా నీకు ఆయన ప్రవేశం అవుతాడేమో.
హ్మ్.
అసలు ఏం చెప్తున్నావు, ఏందో అయిపోయిన తర్వాత బాగా చెప్తున్నావు అంటారు, మాకేం అర్థం ఏం ఏం చెప్పేది <chuckles>
హ్మ్. సూపర్ చెప్పారే అంటుండేవాడు.
<chuckles>
అంటే దానికి ఉన్న వైబ్రేషన్, దానికి ఉన్న అంత పాజిటివ్ తనం అనేది ఆయన.
హ్మ్.
సార్ మీరు ఆహ్, వృత్తిరీత్యా సినీ ఫైటర్స్, ఇక్కడేమో ఆధ్యాత్మికత, రెండు డిఫరెంట్ ఫీల్డ్స్.
హ్మ్. హ్మ్.
సో మీరు ఇక్కడ ఈ టాపిక్స్ ఏవైతే తీసుకెళ్ళి మీరు అక్కడ ఉన్న మీ టీం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందుతారు?
మేము మా మేము పొద్దున్న ధ్యానం చేస్తున్నప్పుడు అల వైకుంఠపురం షూటింగ్ జరుగుతుంది.
ఓకే.
షూటింగ్ జరుగుతున్నప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు, బన్నీ గారు షూటింగ్ మేము రా కాకినాడలో షూటింగ్ చేస్తాం. ఇది మీరు ధ్యానం చేస్తారంటే మీ శైలి ఏం చేయండి అన్నారు.
హ్మ్. ఆహా! ధ్యానం చేయమని అడిగారా మిమ్మల్ని?
ఆ!
ఓకే.
మమ్మల్ని హ్మ్.
ఓకే.
బన్నీ బన్నీను
బన్నీ మేము వెళ్ళామన్నమాట. త్రీ ఫస్ట్ త్రివిక్రమ్ గారికి వెళ్ళి కూర్చొని అట్లా శ్వాస మీద ధ్యాస ఇలా ఉండం సార్.
హ్మ్.
ఏంటంటే మాకు గురుగారు ఫోన్ చేసాం.
అప్పుడు గురుగారు ఫోన్ చేసాం,
పత్రి సార్కి ఫోన్ చేశారు.
ఫోన్ చేసాం ఇట్లా
హ్మ్.
చేసాం, ఇక్కడ చెప్పమంటున్నారు,
చెప్పమంటానంటే, ఏయ్ మీకేం తెలిసింది చెప్పండి, మీకు మీరు మీకేమనుభవం చెప్పండి అది.
ఓకే.
గురుగారు
<laughs>
<laughs>
చెప్పమంటున్నారు మాకు.
ఆ!
ఇప్పుడు వీళ్ళందరికీ చెప్పాలంటే మరి మీలాంటి వాళ్ళు చెప్పాలి కదా, మేము చెప్పడం ఏంటన్నా,
ఆ!
ఏం చెప్పడం అన్నాం.
మీకు తెలిసిందే చాలా ఎక్కువ, మీరు చెప్పండి అన్న.
అంటే మనలో అయితే అప్పుడు తిరిగి గారికి అలా రూమ్లోకి వెళ్ళి శ్వాస మీద ధ్యాస చక్కగా పది నిమిషాలు చెప్పిన తర్వాత ఆయన చాలా ఆనందపడి మా ఫ్యామిలీ కూడా ఒక మాలు చెప్పండి ఎట్లా ఫ్యామిలీ
హ్మ్.
తర్వాత బ బన్నీని కూడా స్పెషల్గా పిలిచి
బన్నీ మీ ఇద్దరు రూములోకి వెళ్ళాము.
ఓకే.
బన్నీ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ గారు, మాస్టర్ నేను అసలు మీరు విజన్ ఏమనుకుంటున్నారు సార్ అన్నాం.
హ్మ్.
నేను ప్రపంచమంతా నేను అప్పుడంతా ఎంత ఫ్యాన్ ఇండియా హీరో అవ్వాలి అప్పుడు,
టాప్
హ్మ్.
అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను.
ఓకే.
మొత్తం పాన్ ఇండియా హీరో అవ్వాలి నేను అలా అలాగే అన్నారు.
అల్లు అర్జున్ గారు అన్నారు. హ్మ్.
అలా కూర్చో అంటే నీ విజన్ని ఎక్కడ డౌన్ చేయొద్దు.
అలాగే నువ్వు అనుకున్న విజన్ని
హ్మ్.
అలా కళ్ళు మూసుకున్నాం. అంటే ఆయన విజను, ఆయన సంకల్పం ఈరోజు ప్రపంచం మొత్తం అల్లు అర్జున్ అంటే pan India hero Pushpa two one అలా ధ్యానం చేయి.
అలాగే ధ్యానం చేయమన్నాం.
ధ్యానం చేయమన్నారు.
నువ్వేమనుకుంటున్నావు దాన్ని అలా ధ్యానం చెయ్యి, నీ
ఓకే.
నేను ఇలా అవ్వాలి,
కోరికని నిలబెట్టి. ఇది నేను అంటున్నాను, ఈ ప్రపంచానంతా ఈ ప్రపంచానంతా ముంచాలని కోరిక కాదు కాదు, రాంగ్ కాదు కదా.
సో, విజువలైజ్ చేసుకుంటూ ధ్యానం చేయమన్నారు. అవును.
ప్రపంచంలో పబ్లిసిటీ అయ్యి ఒక నేచర్ కళామ తల్లికి అందరికి కనిపించాలి, నీ కళను ఉపయోగించాలనుకుంటున్నాం కదా, అలా నీ ధ్యానం చేయాలనుకున్నాం.
అలాగే ధ్యానం చేయమని
హ్మ్.
అలా ధ్యానం చేశారు. ఈరోజు సూపర్ వచ్చారనమాట. ఆయన విజన్స్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా ఏంటంటే మన విజను మన అనేది కరెక్ట్గా ఒక నేచర్స్లో ప్రజెంట్ న్యాయ ధర్ న్యాయంగా ధర్మంగా ఆయన ప్రజెంట్ చేయాలి.
నేచర్లో ప్రజెంట్ చేయాలి. ఎందువల్లంటే అంటే ఇంత పెద్ద పిరమిడ్ ఆయన అంటే ఆయన అంతలా డిజైన్ చేశాడు. అదే నచ్చింది.
పత్రీజీ గారు.
అంటే ఆయన ఏంటంటే మన విజన్ని నేచర్కి త్రో చేసి ఇలా ఉండాలి ఇలా ఉండాలనేది అలా క్రియేట్
హ్మ్. హ్మ్.
ఎస్.
ఇదంతా.
ఇప్పుడు బెంగళూరు ఆ పిరమిడ్ అయితే మటుకు చూస్తుంటే ఒక టూరిజం అయిపోయింది.
హ్మ్.
చూస్తుంటే పబ్లిక్ వచ్చి హ్యాపీగా వచ్చి ధ్యానం చేసుకుని ఏం చేస్తారు. అట్లా ఇట్లా ఎన్నెన్ని ఆయన వింతలు విజన్స్ అనేది అని అంటే అప్పుడు మేము అనుకున్నాం మేడం. మేము కూడా క్లాసులో చెప్పేవాళ్ళు కూడా విజన్ అనేది నీకు ప్యూరిటీగా నీ జీవితంలో చదువులో లేకపోతే డాక్టర్ అవ్వాలా, యాక్టర్ అవ్వాలా, కలెక్టర్ అవ్వాలా, ఏమవ్వాలని విజన్ అనేది చాలా ప్యూరిఫైగా ఉండు. దాన్ని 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 బట్టి మార్నింగ్ ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఆ విజన్ని నువ్వు పాజిటివ్గా డెవలప్ చేసుకోమని చాలామంది మేము చెప్పే క్లోజ్ అదే జనామంది.
ఎందుకంటే ఎన్ని ఇదంతా కూడా గురుగారి దగ్గరికి వచ్చినాకే అర్థమైంది.
ఓకే.
గురుగారు ఏంటంటే ఒక చిన్న విషయాన్ని కూడా ఆయన బాగా డెవలప్ అంటే బాగా బిగ్గుగా ఆలోచిస్తారు.
హ్మ్.
అంటే మనం అంటే మనం విశ్వస్వరూపులం అమ్మా, విశ్వాన్ని మనం ఒకటే, మనం ఏదనుకుంటే అది అవుద్దంటే మేము అనుకుంటే ఎంత ఎంత సాధ్యం అనుకుంటాం.
హ్మ్.
ఆయన చూసిన కాడి నుంచి మాకు కాన్ఫిడెన్స్ వచ్చేది, ఇంత పాజిటివ్గా మాట్లాడతాడని.
వచ్చేది
ఆ!
మాట్లాడేది అనేది ఎంత నెగిటివ్ కూడా పాజిటివ్ అయిపోవాల్సిందే. అంటే గొప్ప గురువుతోటి ఎన్నో అనుభవాలు గురుగారితో ఉంటారు.
సో, ఇప్పుడు మీరు వాళ్ళకక్కడ మెడిటేషన్ జే నేర్పించిన తర్వాత ఆ విషయాన్ని పత్రి సార్‌కి మీరు ఇన్ఫార్మ్ చేసారా?
చేసాం.
చేసేసాం చేసాం.
ఏమన్నారు సారు?
ఆయన చెప్పారు, ఇలా చెప్పమన్నారు, ఇలా
హ్మ్.
చెప్పమన్నారు అంటే మీరు చెప్పండి ధైర్యంగా, మీ మనసు నిలిచింది అన్నాడు.
హ్మ్.
మీరు సినిమా ఇండస్ట్రీ చెప్పడం కష్టం.
ఆ రజనీకాంత్ గారితో మేము బాంబేలో షూటింగ్ చేస్తున్నప్పుడు గురుగారితో రజనీకాంత్ గారికి ఫోన్ కల్పించాం అనమాట.
ఓకే.
ఒక రజనీకాంత్ తోటి డైరెక్టర్ మాట్లాడాడు సార్,
<laughs>
మాట్లాడాడు సార్, మాట్లాడాడు మాట్లాడాడు
హ్మ్. సార్ మాట్లాడారు. హ్మ్.
పది హాఫ్ అన్ అవర్ మాట్లాడాడు.
పది నిమిషాలు మాట్లాడాడు, షూటింగ్లోనే కల్పించాం అనమాట.
హుహు.
అంటే అడిగాడు రజనీ సార్ అడిగారు, మీరు ఇంత ధ్యానంలో అంటే
హ్మ్. సార్ నేను ఇక్కడ మధ్యలో ఒక క్వెషన్. మీరెప్పుడెళ్ళినా పత్రీజీ గురించే చెప్తూ ఉంటారు గదా! మీరెక్కడ వాళ్ళతో కలిసినా, మాట్లాడుతున్నా మా గురువు అట్లా, మా గురు మరి వాళ్ళప్పుడు మిమ్మల్ని ఏమి అనేవాళ్ళు కదా! ఎంతసేపు జ
రజనీకాంత్ గారు మేము పొద్దున్న లేచిన కాడ నుంచి ఆ పొద్దున ఫుడ్స్ ఇవన్నీ తింటున్నప్పటికీ ఫ్రెష్ ధ్యానం ఇవి చేస్తున్నప్పుడు చూస్తే రామకృష్ణ ఏంటి ఇంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉన్నారు ఏంటి
ఈ ధ్యానం గురుగారు
హ్మ్.
అని ఫస్ట్ ఫస్ట్ ఎందుకు మా పాంగలి సార్ మేము ధ్యానం చేస్తాం మనం చెప్పుకోవడం.
అంటే మా గురువు అంటే ఎవరి గురువు అని అడిగేవాళ్ళా? హ్మ్.
ఫస్ట్ ఏంటంటే తల్లి మనం ఏంటంటే ఫస్ట్లో మేము ధ్యానం చేస్తున్నాం, మేము ఎలా ఇది మా నా అనేది వచ్చేస్తాం చెప్పకుండా మన బాడీ లాంగ్వేజ్ చూసి అవతలు గుర్తించాలి.
ఆ! ఓకే.
చాలామంది కూడా ఏంటంటే అది వన్ వీక్ తర్వాత
మేము ఒక నాలుగు వన్ వీక్ తర్వాత మమ్మంతా మేము ఫుడ్, మా టైమింగు,
హ్మ్.
టైమింగ్స్ మాట్లాడే నవ్వుతూ
మా ఫైటర్స్ తోటి ఎంత లవ్లీగా మాట్లాడు
హ్మ్.
మాట్లాడేది, అందరిని ప్రేమగా ప్రతి క్షణం నవ్వుతూ షూటింగ్ అయిపోయిన డ్యాన్సులు ఏంటి అనేది మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఎనర్జీగా ఉంది, అసలు ఎలా ఏం చేస్తున్నారు అన్నప్పుడు అప్పుడు కొంచెం కొంచెం సార్ స్టూడెంట్స్ స్టూడెంట్స్
హ్మ్.
ఇలా మా మీ గురువు అని అంటే మా పత్రిజీ గారు.
ఓకే.
రచయిత గారు
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మా జీవితాన్ని అంటే కట్టుబాటుగా ఉన్న జీవితాన్ని సరళంగా మారింది.
సార్ ఎలా కానీ కొంచెం
హ్మ్.
శ్వాస
ఫ్రీడమ్గా ఉంది సార్ అని అన్న తర్వాత అప్పుడు
ఓకే.
అప్పుడు గురువు షైన్ ఫోన్ నేను మాట్లాడతానంటే అప్పుడు ఆయన అడిగాడు.
ఆయనే అడిగారా రజనీకాంత్ గారు? ఓకే.
పిలిచి గురుగారు పది నిమిషాలు మాట్లాడారు.
హ్మ్.
ఒక గురుగారిని కలుద్దాం, హైదరాబాద్ వచ్చినప్పుడు అనుకున్న సమయం అయితే కలుద్దాం అనుకున్నాం,
హ్మ్.
సమయం కుదరలేదు
రా కుదరలేదు, నేచర్ కలవలేదు.
ఓకే. ఓకే సార్. ఇప్పుడు పత్రిజీ శక్తి స్థల్ దగ్గరికి మనం వద్దాం. చక్కగా అద్భుతంగా మీ జర్నీ అంతా సాగుతుంది. సారే మీకు ఇండైరెక్ట్‌గా ఒక హింట్ ఇచ్చారు. హ్మ్. బాడీ ముసలిదయిపోయిందయ్యా మార్చుకుంటాను అన్నారు. సో, సారు ఇలా లేరు అన్న వార్త మీరెప్పుడు విన్నారు?
సార్. ఆల్రెడీ గురుగారు బాగలేదని కొంచెం దేహం వీక్గా ఉందని
మేము ఆయన దేహాన్ని వదలబోయారు నాలుగైదు రోజుల ముందే, పిరమిడ్ వన్ వీక్ ముందు వచ్చాము.
వన్ వీక్ ముందు వచ్చాం.
వచ్చారు.
వచ్చి గురుగారితో గురుగారితో
ఇక్కడే ఉన్నారు మీరు ఆ టైంలో. హ్మ్.
గురుగారు నడిచాము, బుధాన్ని
హ్మ్.
నడిచి మునాసులేసుకుని అలాగా పిరమిడ్లో మీటింగ్ జరుగుతుంది.
చేయలేసుకొని తీసుకు ఇక్కడ లోపలికి
హ్మ్.
గురుగారిని మేము గురుగారి దేహం ఇద్దరం ఫోకస్ ఫోకస్గా మాతోటి
ఇద్దరం ఫోకస్ ఫోకస్గా చూసుకున్నాం. అంటే మాటలు కూడా ఆ దేహం వదిలే సమయంలో పెద్దగా మాట్లాడలే అక్కగారు, కరెక్టే కదా? అంటే సూపుతోటే ఎనర్జీ
హ్మ్.
చూపుతోటే మమ్మల్ని మా ఇద్దరు తరాక్ష చూసాం,
ఇస్తాం మా ఇద్దరిని.
హ్మ్.
మేము గురుగారిని చూసాం. అంటే ఈ దేహం, ఈ ప్రపంచం అంతా తిరిగిన దేహం ఇది నశించిపోతుంది కావాలి అంటే ఇదే స్థితి మనకు ఒక రోజు రాబోతుంది కావాలి.
హ్మ్.
దేహానికి దీనికి ఉన్న తత్వం ఇదైన సంగతి ఆయన సూపులు మా సూపులను అందించాడు.
మాకు మా మా అందించారనమాట.
ఓకే.
ఓహో ఇది పోతుంది, దీని మీద పెద్ద మమకారం పెట్టుకోవద్దు, మాకు ఫస్ట్ దానిలోనే ఈ గడ్డ నమ్ముకోవద్దు అన్న అప్పుడే ఒక క్లారిటీ వచ్చేసింది ఆయన మీద.
హ్మ్. ఓకే.
అంటే దేహం చాలా ఇంపార్టెంట్ కాదు
హ్మ్.
బట్ ఆ దేహాన్ని గురుగారు లాస్ట్ స్థితిలో చూసినప్పుడు కొంచెం ఒక అరగంట సేపు మా మైండ్ కొంచెం తల్లడిల్లింది.
అనే సంగతి కొంచెం అంటే తెలియ తెలియని గురువు మీద ఒక ప్రేమ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
ఆ మేము ఆయన
హ్మ్. అందులో మీరిద్దరు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు గదా!
ఇంకోటి ఏంటంటే ఆ గురుగారు ఫస్ట్ దేహం మారుద్దు అన్నప్పుడు అంత ఫీల్ అవ్వాలి మొదటి సాక్షిగా అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ అదే ఆయన మాట వరుసగా అన్నాడు అని ఉంటుంది కదా గురుగారు చెప్పేది.
అవును.
ఆ గురుగారి స్థితిని చూసినప్పుడు ఒక అరగంట సేపు జరుకు అయింది మైండ్.
చెప్పు చిన్న జెరికైంది చూసి
హ్మ్.
అంటే గురుగారు మనం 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 గురుగారు సాన్నిహిత్యం ఉండదా, గురుగారితో కలవలేమా,
హ్మ్.
కలవలేమన్నా అని అప్పుడు మళ్ళీ దానిలో ఇక్కడిక్కడే ఇంటి దగ్గర లాస్ట్ రెండు రోజులు ముందుకు దేహం వెళ్తారు అనగా ఇద్దరు కూర్చొని షర్ట్లు చుట్టూ కూర్చున్నారు.
గురుగారు మన దూరం అవుతారా ఏంటి అనేది
కూర్చొని భుజాన్ని చేయనేసి
హ్మ్.
మాకు అయినా గుర్తొచ్చినమాట. మేము రామాయణం రామలక్ష్మణులు పేరు పెట్టారు, ఇక్కడే భోజనం చేస్తూ రామలక్ష్మణులు పేరు పెట్టారు, మీకు రామాయణం గురించి తెలుసా అన్నాడు.
ఇక్కడే
హ్మ్.
మా పెద్దగా తెలియదు అన్నాం. ఏ రామలక్ష్మణులు పేరు పెట్టినప్పుడు ఎవరన్నా అడిగారు అనుకో, కనీసం తెలియదు అట్టాగా నేను చెప్తా ఇను అని చెప్పి రామాయణం సంబంధ విషయాలు
ఓకే. హ్మ్. హ్మ్.
నాలుగు మంచి మంచి పాయింట్స్.
మంచి మంచి విషయాలు పాయింట్లు.
రామ్
ఒక రెండు పాయింట్స్ చెప్తారా మా ప్రేక్షకుల కోసం?
తెల్లారితే పట్టాభిషేకం వెళ్ళబోతున్న రాముడికి తండ్రి వచ్చి ఇట్లా పిన్ని తల్లి దగ్గర మాట తీసుకున్నానయ్యా, నువ్వు తెల్లారితే పట్టాభిషేకం వెళ్ళటానికి లేదు, ఆ పట్టాభిషేకాన్ని పిన్ని కొడుక్కి అప్పగించాలి అని మాట ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
తెల్లారితే ఒక పట్టాభిషేకాలు వెళ్ళిన మనిషి రేపు నీకు వెళ్ళటానికి లేదు అన్నప్పుడు నువ్వు ఇట్లా ఎలా
మీ స్థితిగతి ఎలా ఉంటుందో,
హ్మ్.
ఉంటుంది స్థితిగతులు? దాన్నే ఉంది అంటే అంటే ఆ పదవిని ఆయన ప్రేమించలేదు, క్యారెక్టరేషన్లో ఉన్నాడు అనే పాయింట్ ఒకటి నచ్చింది.
అంత ఈజీగా యాక్సెప్ట్ చేశారు.
గురుగారు చెప్పిన పాయింట్ ఏంటంటే, రాముడు ధ్యానం చేస్తున్నప్పుడు పక్షులు, నదులు, కొండలు, జీవరాశులన్నీ ఆ ధ్యానంలో వచ్చినాయంట.
హ్మ్.
ఓ రామా, నీ పరిపాలన అంతా మనుషుల మధ్యలేనేనా, మా నువ్వు అడవికి
మా మా అడవికి రావా, నీ
ఓకే.
రావా, మా
హ్మ్.
పాదం మోపవా, నీ
మోపవా,
వావ్!
స్పర్శ
చెట్లు నీ సొరిసి మాకు తగలనేవా రామా, నీ మా అంటే నదులు, జీవరాశులు, కొండలు ఎన్ని ఉండగా నేచర్స్
హ్మ్.
అన్ని ఎగదాటిగా
అని ధ్యానంలో వచ్చిందంట.
హ్మ్.
వచ్చిందాకనే అలా కళ్ళు మూసుకున్నాడంటే ఎందుకు వచ్చింది అనుకున్నా, సరే సమయం వచ్చినప్పుడు చూస్తానని చెప్పి ఆయన ఆన్సర్ ఇచ్చేసాడు. ఎప్పుడైతే ఈ పదవకు నువ్వు పో అరగుతుడో కాదు, నువ్వు అరణ్యానికి వెళ్ళాలి,
అని అరణ్యానికి వెళ్ళాలన్నప్పుడు అప్పుడు ఇది ఇది కైక ఆవిడ మేడం ఆవిడిచ్చింది కదా, ఆవిడ చెల్లిపోమన్నది కాదు, ఇది
ఓహో
హ్మ్.
కాదు ఇది పలికిచ్చింది.
నేర్చిన ఆవిడ చేత పలికిచ్చింది.
ఓకే.
ఆవిడ తప్పుగా అర్థం చేసుకోకూడదు.
హ్మ్.
ఎస్, పిన్ని తల్లిని తప్పుగా అర్థం చేసుకోకూడదు. నన్ను అక్కడికి ఈ నేచర్ పిలిచింది, welcome చెప్పినాయి, అక్కడికి వెళ్ళి ఓహో అక్కడికి వెళ్ళి సమయం నా దగ్గరికి వచ్చిందని అప్పుడు కళ్ళు మూసుకొని ఓహో మీ దగ్గరికి వచ్చే సమయం నా దగ్గరికి వచ్చింది.
హ్మ్.
మీరందరూ కలిసి ఆ తల్లి చేత వాళ్ళు పలికిచ్చారా, అప్పుడు ఆ తల్లి మీద కోపమే ఉంటుంది.
హ్మ్.
ఈ కోపం ఏముంటుంది?
ఓకే. సార్ ఇప్పుడు ఈ రెండు మాటలు మీకు పత్రి సార్ చెప్పారు కదా, వ్యక్తిగతంగా రామలక్ష్మణులు అన్న పేరు పెట్టుకున్నారు, వాళ్ళ గురించి ఏంటి అని మీకు చెప్పారు.
కొన్ని తెలుసుకోవాలని చెప్పింది మనకు.
మీరు దీని నుండి ఏం గ్రహించుకున్నారు?
ఏమి కనిపిస్తున్నారంటే పదమో పదవ మోహం, డబ్బు మోహం, సంసార మోహం,
హ్మ్.
మోహం
దేహ మోహం చాలా తేలిగ్గా ఉండాలన్న సంగతి అర్థమైంది.
అంది.
వావ్!
ఎందుకంటే వాటి లోపల ఎక్కువ ఉంటే అసలు సంగతి మనం తెలుసుకోలేము.
హ్మ్.
ఉండాలి, కొంచెం లిమిట్గా ఉండాలి. అందుకని ఫ్యామిలీని వదిలేసి సంసారం
అవి ఉండాలి కానీ వాటిలో నువ్వు ఉండొద్దు అనేది గురుగారు చెప్పేది.
హ్మ్. <chuckles> ఓకే.
<laughs> వాటి సంసారంలో ఉంటే నువ్వు ఇద్దరు పిల్లలకి తండ్రి అమ్మ.
సో హ్మ్.
ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీ గారు ఎంతో మందికి ఒక తండ్రి స్థానంలో, గురు స్థానంలో ఎందరో ఉన్ని జీవితాలని కొట్టుమిట్లాడేవాళ్ళని ఎన్నో జీవితాలు మార్చారు కదా.
మొత్తం అందుకే విశ్వానికే తండ్రి. హ్మ్.
అందుకని ఆయన గొప్ప గురువు. ఈ సందర్భంగా సగభాగం గారు
స్వర్ణమాల పత్రి మే
స్వరపతి ఈ సందర్భంగా thanks చెప్పాలి. ఎందుకనంటే అలాంటి ఒక పీక్లో ఉన్నప్పుడు ఆవిడ సాక్రిఫైస్ చేసి పిల్లల్ని ఆవిడ వదిలేసి
ఒక పిల్లలకి చిన్న పిల్లల్ని వదిలి జాబ్ చేస్తున్నప్పుడు ప్రపంచానికి ఆవిడ త్యాగం చేసింది గురువు గారిని.
హ్మ్. హ్మ్.
ఆ త్యాగం చేయబట్టి
అంటే ఈక్వల్ టు ఆవిడ ఈక్వల్ టు గురువు ఆవిడ.
హ్మ్.
ఎందుకనంటే ఈయన ధ్యానం చేస్తానికి వచ్చినా కానీ ఒక భార్యగా సాక్రిఫైస్ చేయాలి కదా. ఏడకెళ్తామని అంటే ఏం చేస్తారు నువ్వు చట్టుపట్టుకుంటే అర్థం కాదు, నువ్వు నన్ను పెట్టి వెళ్తా పిల్లల్ని ఎవరు చూస్తుంటారు అన్నారు అనుకో. ఈరోజు మనం ఇంతమంది ఉండలేము కదా.
వచ్చేవాళ్ళం కాదు.
అందుకని వీటన్నిటికి ఈక్వల్ టు గాడ్ చొల్లమాల పత్రీజీ గారికి మనస్ఫూర్తి ఈ సందర్భంగా మనం thanks చెప్పాలి.
సార్ మరి పత్రీజీ శక్తి స్థల్ మీరు అంటే ఆ సార్ బాడీ వెకెట్ చేయడం ఇదంతా జరిగింది, అయిపోయింది. మీకు ఎప్పుడు తెలిసింది అసలు ఈ శక్తి స్థలాన్ని కట్టడం జరుగుతుంది, అసలు ఈ శక్తి స్థల నిర్మాణం ఎందుకు అని మీకేమన్నా అనిపించిందా?
మాకు మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత మాధవక్క గారు ఇక్కడ మన కొంతమంది పెద్దలు వీళ్ళంతా కూడా ఇలా ఒక డిజైన్స్ చేసి డిజైన్స్ మన పెద్ద ఎత్తు డిజైన్స్ గురుగారు చూస్తేనే ఈ ప్రాంగణానికి ఒక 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 టెంపుల్ తిరుపతి టెంపుల్ జనం ఎలా ట్వంటీ ఫోర్ అవర్స్ యాత్రకు వెళ్తూ ఉన్నారో అలాంటి ఒక స్థలం ఇక్కడ మనకు రాబోతుంది అనేది విజన్స్ మాకు అనిపించింది.
హ్మ్. హ్మ్.
చాలా మంది కూడా చెప్పడం చూసాము.
మీరు ముందే విజన్ చూసారు.
చూసి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి అరవింద ఆశ్రమం ఉంది కదా పాండిచ్చేరిలో, పాండిచ్చేరి మొహమాలు వెళ్ళాం.
హ్మ్. హ్మ్. ఓకే.
వెళ్ళినప్పుడు కూడా ఆయన అరవింద ఆశ్రమంకి ఆయన వాళ్ళ దానికంటే కూడా ఆయన ఆయన సమాధి చుట్టూ ఎక్కువ మంది సిట్టింగ్ కూర్చుంటారు.
ఎక్కువ మంది ధ్యానం చేస్తూ
ఓకే. ఆ ఆ ఆశ్రమం చుట్టూ ఎక్కువ మంది కూర్చొని ధ్యానం
నైట్ ఒంటి గంట టూ అవర్స్ కూడా.
ఎస్ ఆయన సమాధి దగ్గర చుట్టూ ధ్యానం చేస్తూ
చేస్తుంటారు. ఓకే.
బట్ అవన్నీ కూడా సంబంధించినప్పుడు మన ఇట్లాంటి గురుగారిది కూడా మన శక్తిశాల అనేది ఒక ఆశ్రమం అంటే ఒక సమాధి చుట్టూ కానీ మనం కానీ ఉంటే ఆ శక్తి అనేది వైబ్రేషన్ ఉంటుంది కాబట్టి ఇలాంటిది చాలా మంచిదని మేము కూడా మేము కూడా వాళ్ళతో మాట్లాడుకొని
హ్మ్. నిర్ణయం అనిపించింది.
గెలుచుకొని ఆ రోజు పూజ రోజు కూడా మేమే ఓపెనింగ్ అంతా దా చిరుధాన్యాలు అక్కడక్కడ వేసి
అవన్నీ ధాన్యాలు చిరుధాన్యాలు కూడా కొన్ని అంటే యాక్చువల్గా
శ-
స్టోరేజ్
మాకు మాకు అదృష్టంగా భావిస్తున్నాం.
శక్తి స్థల నిర్మాణం రోజు మీరు ఇక్కడ ఉన్నారు అంటే ఆ
అదే అదే మాకు అదే
ఇక్కడే ఉన్నాం.
ప్రారంభం.
అదే
చిరుధాన్యాలు అన్నీ వేసాం అక్కడ
ఓకే.
అదే అదృష్టంగా భావిస్తున్నాం అంట. ఆ రోజు మాకు మాకు ఫోన్ చేసి ఇట్లా జరుగుతుందంటే ఆ రోజు సడన్గా తీసుకుని వచ్చి దాంట్లో కూడా మేము భాగస్వామిగా ఉండి కొంచెం చిరుధాన్యాలు
మాధవి దాత్రిక గారు మీకు ఫోన్ చేశారు. హ్మ్. హ్మ్.
వేసి
వేసి శంకుస్థాపనకి.
హ్మ్. హ్మ్.
మా ఉడతబక్కి ఏదో మా తల తెలియని సహాయం కొంచెం ఇచ్చి ఏదో మా వంతు చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
కాబట్టి అంతా కూడా ఏంటంటే ఈ ఈ కైలాస పర్వత దానికి కూడా అది మంచి ఒక మంచి కిరీటం అవుతుందని మేము అనుకుంటున్నాం.
సార్ మరి అంత జగద్గురువుకి ఆ నిర్మాణం జరగబోతుంది. మీరు ఆ టైంలో అక్కడ ధ్యానం చేస్తుంటే వచ్చిన ఒక అనుభవం, మీరు ఇందాక అన్నారు ముందే మీరు విజన్ చూశానన్నారు, కొంచెం ఆ విజన్ గురించి క్లియర్గా.
నిజాన్ని ఏం లేదమ్మా, మనుషులకి ఏంటంటే ఒక ఒక శక్తి అనేది ఆక్రమించాలి. ఇప్పుడు మనం తెలియకుండానే ఒకరు అటు వెళ్ళినప్పుడు గబుక్కుని ఎందుకు ఆగుతాము తెలియదు.
హ్మ్.
అలాంటి ఒక ఎనర్జీ ఆయన క్రియేట్ చేసుకొని ఇది <clears throat> pyramid సంస్థకే హెడ్ కాబోతుంది అనేది ఆ విజన్ పత్రీజీ గారు, ఆ విజన్ ఎనర్జీ ఇక్కడ ఉంది అనేది నాకు అర్థమైంది.
గురుగారు వన్ ఇయర్కి ముందే నేను అక్కడ ఎక్కువ తిరగను, ఎక్కువ నేను కైలాసపురం దీంటంటే ఈ ఈ కైలాసపురంలోనే ఇక్కడ స్టే అవుతాను కూడా
కైలాసపురిలోనే ఉంటాను.
అంతకుముందు ఆ బెంగళూరులో ఉన్నవాళ్ళు అక్కడ
ఆల్రెడీ
హ్మ్.
దేహం వదలు ఎక్కడ ఎందుకు వదిలేరు?
హ్మ్.
అంటే ఆయనకు ఒక డిజైన్ ఉంది, మనం చెప్పలేదు కానీ కొన్ని విషయాల్లో ఇక్కడ దేహం వదిలేరు, ఇక్కడ శక్తులు రావాలనేది నేచర్లో డిజైన్ చేయబట్టింది అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని ఆయన డిజైన్ ఏమనుకున్నారో అది ప్రకారం జరుగుతుంది. దానికి తగ్గట్టు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, చాలా మంచిగా తీసుకెళ్తే చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ సహజంగా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి కూడా ఉంటాయి అన్నమాట. అధిగమించి ఇక్కడ దాకా వచ్చారు, మీరు ఇది ఎందుకు వెళ్ళా పైకి? అందుకని భారతదేశంలో ఈ శక్తిస్థల్ అనేది గొప్ప ఒక ఒక యాత్రగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు యాత్రికులుగా వచ్చి ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారని మాకు విజన్ కనిపిస్తుంది.
ఇంకా
స- సార్, మరి పత్రిజీ శక్తిస్థల్ నిర్మాణంలో భాగస్వాములు ఎలా అవ్వాలి?
యాక్చువల్గా మన కమిటీ సభ్యులు నిర్మించారు కదా, అది ఎట్లా వాళ్ళు వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్ ఏదో అవుతుంది, వాళ్ళు
హ్మ్.
చెప్తారా?
ఎట్లా
ఎన్
హ్మ్.
ఏంటి అనేది. ఇప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు దాన్ని ప్రోత్సహిస్తానికి, దాన్ని బాగా డెవలప్ చేయడానికి వాళ్ళంతా ఒక స్కీమ్ రెడీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ స్కీమ్లో అందరూ పాల్గొని అందరూ భాగస్వాములుగా ఉండి
పాల్గొని భాగస్వాములుగా ఉండి గురువుగారు ఆ శక్తిని, ఆ శక్తిస్థలాలు నువ్వు భాగస్వాములు వేయి, నీకు తెలిసిన ఏది ఇది పని సహాయమా డబ్బు సహాయమా ఏదో నీకు తెలిసిన సహాయాన్ని అందించి ఆ శిక్షల్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అందించి పది మందికి
మేము భాగస్వాములు అయ్యో, మేము ఎక్కడ మీటింగ్ వెళ్ళినా ఆ శక్తుల గురించి చెబుతున్నాం అనమాట. It's good. శక్తిస్థలం అనేది అద్భుతమైంది, కర్తాల కైరేశ్వరంలో అద్భుతం అనమాట. తొందరలో చూడబోతున్నాం.
యాహ్! సార్, చివరిగా మరి ఆ జగద్గురు గురించి ఒక వన్ వర్డ్ స్టేట్మెంట్ మీ ఇద్దరి మాటల్లో.
సింపుల్ సిటీ
హ్మ్.
అని చెప్పుకోదలుచుకుంటే పత్రిజీ. తర్వాత ప్రతి మనిషిలో
గురువును చూసే మనిషి పత్రిజీ.
హ్మ్.
ఆయన మించిన సాటి లేరు.
హ్మ్.
అంటే శిష్యుడు వేరు గురువు వేరు అని చాలా సమస్యలు ఉంటున్నాయి. ఇక్కడ అందరూ గురువులు అనే స్థానాన్ని చూపించిన కమరుస్ పత్రిజీ గారు.
ఫస్ట్ అంటే కొత్త కాన్సెప్ట్
హ్మ్.
కొత్త కాన్సెప్ట్, ఒక రెవల్యూషన్స్ తీసుకొచ్చిన గొప్ప గురువు
పత్రిజీ, క్రియేటివ్ గోస్ట్ పత్రిజీ గారు.
పత్రిజీ గారు.
హ్మ్.
తర్వాత ఆ జేబులో ఐదు పైసలు డబ్బులు లేకుండా
ప్రపంచమంతా తిరిగేది క్రియేటెడ్ గోస్ట్ గురువు పత్రిజీ గారు.
ఒక ఒక మాట చెప్పే ముందు ఇది సాధ్యమా కాదనే దానికి దానికంటే కూడా టక్కన ఇది సాధ్యము చేయండి అని అంటే వెనక ఆలోచించుకుని చెప్పే గురువు
పత్రిజీ గారు.
పత్రిజీ.
పత్రిజీ. ఆయన ముందు ఆయన మించిన సాట్లు అంటే కొన్ని కొన్ని విషయాలు ఏమంటే మనం ఇది ఇది ఈ పని చేస్తే అంటే ఎంత అంటే వెనకాల ముందు ఆలోచిస్తారు కదా, ఆలోచించకుండా టక్కన చెప్పే గురువు.
హ్మ్.
అంటే అంత సరళంగా అంటే ఎందుకు అవ్వదు
ఎందుకంటే ఇంతకుముందు ధ్యానం అంటే ఒక కాషాయవస్త్రం వేసుకోవాలి, హిమాలయాలకు వెళ్ళాలి, ఫ్యామిలీ వదిలిపెట్టాలి అని జన అవగ్రహం ఉంటే వాటిని ఏం అవసరం లేదు, ఫ్యామిలీలోనే ఉండి చక్కగా అన్నీ చేసుకోవచ్చు, శ్వాస మీద అసలు ఏం చేయాలి సింపుల్ పైగా తీసుకొచ్చి ఇంటింటికి విలేజ్కి కూడా తీసుకెళ్ళిన గొప్ప గురువు పత్రిజీ గారు.
యాహ్! Thank you sir. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా, సరళంగా, ఈజీగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా దానితో పాటు మీరు చక్కగా నవ్వుతూ సార్ గురించి మీకున్న జర్నీని, ముఖ్యంగా శక్తి స్థల్ గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir.
Credit అంటే మేము ఇంత సరళంగా చక్కగా మాట్లాడతానంటానికి క్రెడిట్ గోస్ టు పత్రిజీ గారు అంటాం.
Thank you so much.
ఎందువల్లంటే మదర్ సాక్షిగా చెప్పాలంటే మేము ఈ ఈ సంస్థకి అంత రుణపడి ఉన్నాం.
హ్మ్.
మేము మా మాటలు విలేజ్ మాటలు మాట్లాడటానికి సిగ్గుపడుతూ భయపడుతూ ఉండే సమయంలో ఈ సంస్థ పత్రిజీ గారే మైక్ ఇచ్చి మీరు మాట్లాడండి, మీ మీలో ఆ మాటకి ఒక పవర్ ఉంది, మీ మాటకు అర్థమయ్యే స్థితి ఉండదని మమ్మల్ని గమనించాడు.
అని చెప్తే
ఫస్ట్
హ్మ్.
గుర్తించి ఏ ఊరు షూటింగ్కి వెళ్తే, రాజమండ్రి షూటింగ్ వెళ్ళినా, కాకినాడ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆ విలేజ్ మొత్తం వెళ్ళే షూటింగ్ ఆరు గంటల చేసి ఆరు నుంచి తొమ్మిది గంటల మీటింగ్
గుర్తించి ఆయన ఇచ్చిన మైక్ ఇంకా దించకుండా మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నాం.
ఓకే.
ఈ మైక్ మాట్లాడటానికి మాలో ఉండే శక్తి ఉంది, నువ్వు కూడా మాట్లాడండి, మా మీ మాటలు కూడా వింటారని మాలో ఉండే శక్తిని గుర్తించిన గొమ్మరు గురుగారు పత్రిజీ గారు.
<laughs>
ఇది
పత్రి సో విన్నారు కదండి, రామలక్ష్మణులు గారు ఎంత అద్భుతంగా తెలియజేశారు అంటే ఒక గురువు యొక్క ప్రాముఖ్యత, జీవితంలో గురువు ఉంటే ఎలా సరియైన దిశలో ప్రయాణిస్తాం, ఎప్పటికప్పుడు గురువు మనల్ని ఎలా కరెక్ట్ చేసి క- సరియైన మార్గంలో పెడతారని ఎన్నో అద్భుతమైన విషయాలు. ముఖ్యంగా పత్రిజీ శక్తి స్థలి ఎంత అవసరం, అక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది అని తెలియజేశారు. మరి మరొక పత్రిజీ శక్తి స్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.
thank you.